Praise Lord, హల్లెలూయా. అందరు కూడా లేచి నిలబడదాం. లేచి నిలబడి కనులు మూసి ఇంతవరకు విన్న అమూల్యమైన శ్రేష్ఠమైన ప్రతి మాటను బట్టి హడ్సన్ టేలర్ అనే ఒక మిషనరీ గురించిన శ్రేష్ఠమైన మాటలు మనం వింటూ వచ్చాం. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నైనా, నాలో ఉన్న బలహీనతలు నీకు తెలుసు. You know everything about me, Lord. ఏసయ్యా, నా కోసం నీకు సమస్తం తెలుసు. అందరు కూడా రెండు చేతులు పైకెత్తి, We welcome you, Holy Spirit. పరిశుద్ధాత్ముడా, నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు కూడా అడుగుదాం. We welcome you, Holy Spirit. We welcome you, Holy Spirit. అందరు కూడా పరిశుద్ధాత్ముడా, మా మధ్యలోనికి రండి. అవునయ్యా, అన్ని పరిస్థితుల మధ్యలో ఉన్న మేము ఏ బలహీనత మమ్మల్ని వెనక్కి లాగుతుందో, You know, Lord. You know everything about me. You know my heart, Lord. You know my weakness, Lord. Holy Spirit. అందరూ కూడా అడుగుదామా? అడుగుదామా? పరిశుద్ధాత్ముడా, దిగిరండి. పరిశుద్ధాత్ముడా, మాలోనికి రండి. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, Holy Spirit, come upon me, Lord. అందరూ కూడా ఏసయ్యా, పరిశుద్ధాత్ముడా. ఓ హల్లే లూయా, హల్లే లూయా, హల్లే లూయా, హల్లే లూయా, హల్లే లూయా. ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా. అందరూ కూడా పరిశుద్ధాత్మతో ఏకీభవించి ఆత్మలో మీరు ప్రార్థించడం నేర్చుకోవాలి. Pray in the Spirit, worship in the Spirit, speak in the Spirit. ఆత్మలో, ఆత్మలో ఏకీభవిందాం, ఏకీభవిద్దాం. మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకీభవించాలి. Holy Spirit, Holy Spirit, Holy Spirit, take complete control, Lord. Take complete control, Lord. Holy, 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 holy. పరిశుద్ధాత్మదేవా, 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 పరిశుద్ధాత్మదేవా. అందరూ కూడా నోరు తెరిచి, నోరు తెరిచి. రికడంద రియల రైకరమల బరదర బషంద. Oh Jesus, Jesus, we welcome you. We welcome you, Holy Spirit. We welcome you, Holy Spirit. Now in this place, now in this place. ఏసయ్యా, ఈ స్థలములో నిన్ను ఆహ్వానిస్తున్నాం. Oh, we exalt your name. We lift up your name. We praise your name. ఏసయ్యా, నీ నామాన్ని మేము మహిమపరుస్తున్నాం. నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. అందరూ కూడా మీకు మీరుగా, మీకు మీరుగా అందరూ కూడా నోరు తెరిచి, నోరు తెరిచి, We praise you, Lord. We praise you, we praise you, we praise you, we praise you. Oh Jesus, oh Jesus, hallelujah. అందరు కూడా నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మమ్మల్ని చూస్తున్నవాడా, కాపాడుతున్నవాడా, కృప చూపుతున్నవాడా. ఓ Jesus, hallelujah, hallelujah. Holy Spirit, you take complete control, Lord. We hand over this situation. We hand over everything to you in your hands, Lord. యేసు నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. యేసయ్యా, నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. యేసయ్యా, మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. యేసయ్యా, యేసయ్యా, అందరూ కూడా నోరు తెరిచి యేసయ్యా, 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 యేసయ్యా పిలుద్దాం. యేసయ్యా, యేసయ్యా, జీసస్, జీసస్, జీసస్. యేసు, యేసు, యేసు పిలవాలి, పిలవాలి, పిలవాలి. మీరు నోట్లో స్తోత్రం ఉంటుండగా మీ చుట్టూ దేవదూతల పరిచర్య. ఇప్పటికే పరిశుద్ధాత్ముడు ఓ దేన దేవదూతలతో పనిచేయడం ప్రారంభించాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, నీ యొక్క దేవదూతల పరిచర్యని ప్రాంతంలో ఒప్పుకుంటున్నాం. ఈ ప్రాంతం మీద నీ దేవదూతల పరిచర్య ఉండును గాక, ఉండును గాక, ఉండును గాక. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు, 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 యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నే లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. ఓ పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు అయ్యా, వెరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. చెబుదాం. తలంపులు తపనయు అన్నీ బాగుగా ఎరిగి ఉన్నావు. నడచినను పండుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. చెబుదాం. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసునాథా. అందరూ చెబుదాం ఈ మాట. ధన్యవాదం చెప్పాలి యేసునాథా. నాతో పాటు కలిసి ఓ ధన్యవాదం యేసునాథా. మరొకసారి ధన్యవాదం యేసునాథా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. అందరూ చెబుదా. ఓహో నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. అందరూ చెబుదాం. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా. ఓ రఖడందరియలరబ ఓ కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. ఒప్పుకుందాం. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు యేసయ్యా. నీ చేతుల చే అనుదినము పట్టి నీవే నడిపించావు. అందరము కలిసి ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసు రాజా, ఓహో ధన్యవాదం. అందరు చెబుదాం యేసు, అందరు అదే మాట, ఓహో ధన్యవాదం యేసునాథా, నన్ను చూచువాడా నిత్యం కాచు. అందరు చెబుదాం, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. నన్ను చూచువాడా ఓ నిత్యం కాచువాడా, పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. ఆమేన్. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. నిర్మించితివి ఓ ఓహో నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. నిర్మించితివి నిర్మించితివి ఆశ్చర్యమే. అందుకోసమే రెండు చేతులెత్తి ఆమేన్ ధన్యవాదం ఓహో యేసునాథ చెబుదాం చెబుదాం. ఓహో ధన్యవాదం, thank you Jesus యేసు. మరొకసారి ఓహో ధన్య, thank you lord యేసున, అదే మాట చెబుదాం. ఓహో ధన్యవాదం యేసునాథ, నన్ను చూచువాడా నిత్యం కాచు. అందరూ ధైర్యంగా చెబుదాం ఈ మాట, నన్ను ఓహో నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. You know everything లో. కూర్చుండుట, ఎస్ లార్డ్, లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు, నీ బాగుగా ఎరిగి ఉన్నావు, అందుకోసమే ధన్యవాదం యేసునాథ. చెబుదాం చెబుదాం, ఓహో ధన్యవాదం. అందరూ హృదయపూర్వకంగా అందరు నోరు తెరిచి ఓ ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా. అందరు కలిసి ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా, యేసయ్య యేసయ్య ధన్యవాదం. ఓ రికడంద ఓ యేసునాథా, ఓ ధన్యవాదం. పరిశుద్ధాత్ముడా, Yes Lord, you know everything. ఓ ధన్య. అందరము కలిసి ప్రభుని ఆరాధిద్దాం, అందరము కలిసి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం. ఏ యేసునాథా ధన్యవాదం, యేసునాథా ఆరాధన ఆరాధన ఆరాధన, ఓహో ఆరాధన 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 ఆరాధన. అందరం కలిసి ఆరాధన, ఓహో ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే, ఆహా ఎల్రోయి కురవ శందల బరిదిరలమా, ఓ నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, ఓహో నన్ను చూచావే. అందుకే పూర్ణ మనసుతో పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో. అందరము కలిసి ఓ పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధనై ఆరాధనై ఓ రకడందర బరషందరియా ఆమేన్ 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 ఆరాధనై ఓ ఆరాధన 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 ఆరాధన. అందరము కలిసి అదే మాట చెబుదాం. ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన. నన్ను చూచువాడా, ఓహో నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, చూచుచున్న దేవుడా, ఓ నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా. ఓ ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం అయ్యా, ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం. అందరిలాగిన రెండు చేతులు పైకి బిగ్గరగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ప్రభువుని మహింపరుద్దాం. ఓ రి కడందరి అలరబ బల రదరబ షందరి అలరమ. యేసయ్యా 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 యేసయ్యా. అందరు కూడా నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి, we thank you, we thank you, we thank you, we thank you, we thank you Jesus. అందరూ కూడా పరిశోధించి తెలుసుకుంటున్న దేవుడు, మన బలహీనతలు ఎరిగిన దేవుడు, మన తలంపులు ఎరిగిన దేవుడు, మన పరిస్థితులు ఎరిగిన దేవుడు, పిండముగా ఉండినప్పుడు ఆయన కన్నులకు సమస్తమును ఎరిగిన దేవుడు, మనము ఎలాగుండాలో ఎరిగిన దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి. హల్లెలూయా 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 హల్లెలూయా. పిండమునై ఉండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. అయ్యా, ఓ నీ చేతులతో నిర్మించితివి, ఈరోజు వరకు ఆశ్చర్యమే కలుగుచున్నది. ఓ నీ చేతులతో నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. యేసయ్య అందుకొరకే ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా. చేతులచే అనుదినము ఈరోజు వరకు పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసునాథా, ధన్యవాదం యేసునాథా. యేసయ్యా, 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 యేసయ్యా. ప్రేమించుటకు, క్షమించుటకు, రక్షించుటకు అర్హుడ నీవే. ప్రేమించుటకు, క్షమించుటకు, రక్షించుటకు అర్హుడ నీవే. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. Thank you Jesus. Yesayya, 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 ఓ యేసయ్యా. ఇంతకాలం నన్ను భరించావు ప్రభువా. చుట్టూ నైనా నా బలహీనతలన్నీ నీకు తెలుసు. నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలుసు. ఏం తలుస్తున్నానో అది కూడా నీకు తెలుసు ప్రభువా. నాలో మంచితనం ఏమీ లేదని నాకు తెలుసు. Thank you Jesus. మీరు మమ్మల్ని ఎందుకు ప్రేమించారు నాయన? ఊరికే మమ్మల్ని బ్రతికించలేదు ప్రభువా. మేము పిండంగా ఉన్నప్పుడే రాలిపోకుండా నవమాసాలు మా తల్లి గర్భాల్లో మీరు మమ్మల్ని ఎత్తు పట్టుకున్నారు ప్రభువా.
నీ ఉద్దేశం లేకుండా మేము బ్రతికలేమని మేము నమ్ముతున్నాం. మా గ్రహింపు అవుతుంది ప్రభువా. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో రోజు రోజుకి ప్రజలు చనిపోతున్నా అయ్యా, నీ అరచేతిలో మమ్మల్ని చెక్కుకున్నావు నాయనా. ఏసయ్యా, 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 అన్నీ తెలిసినా మమ్మల్ని భరించావు ప్రభువా. అన్నీ తెలిసినా మమ్మల్ని సహించావు ప్రభువా. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు ఏసయ్యా, నీకు వందనాలు. అందరూ చెప్దామండి, మన బలహీనతలు ఆయనకి తెలిసినా ఆయన మనల్ని భరించాడు. మనము ప్రార్థన చేయట్లేదని ఆయనకి తెలుసు, మనము వాక్యముతో ఎక్కువ గడపట్లేదనే విషయం ఆయనకు తెలుసు, మనము సరిగా మనము తలంచట్లేదనే విషయం ఆయనకు తెలుసు. He know everything, but till now he bearing us, till now he bearing us. ఆయన మనల్ని భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు. ఓ యేసయ్యా, ఆయన క్షమించాడు, విడిపించాడు, రక్షించాడు, పోషించాడు నేటి వరకు, నేటి వరకు. మ్మ్. ఎందుకు మనల్ని ప్రేమిస్తున్నావని అడిగితే మన దగ్గర ఏమీ సమాధానం లేకపోవచ్చు, కానీ ఆయన ఉద్దేశం ఏదో ఉంది మన పట్ల. లేకపోతే మనల్ని ఎందుకు బ్రతికిస్తాడు, మనల్ని ఎందుకు కాపాడుతాడు, మనల్ని ఎందుకు ఈ రోజు వరకు నడిపిస్తాడు? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ తొమ్మిదవ మాసములో ఈ దినము ఈ క్షణము వరకు ప్రభు మనల్ని నడిపించడానికి వెనక He has a great plan. ఆయనకు మన పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. అందరు కలిసి, అందరు కలిసి మీ మనసులో ఉన్న వేదన, మీ మనసులో ఉన్న భారం, మీ మనసులో ఉన్న ఇబ్బంది అంతా ఒక్క నిమిషం ప్రభుతో చెబుదాం. అందరూ కలిసి, అందరం కలిసి ప్రభుతో చెప్దాం, నోరు తెరిచి, ఏసయ్యా నా పరిస్థితి ఇది, అయ్యా నీకు తెలుసు నాయన, మరలా నేను నీ సన్నిధిలోనికి వచ్చాను, అయ్యా ప్లీజ్ యాక్సెప్ట్ మీ, ఏసయ్యా నన్ను అంగీకరించు ప్రభువా. అందరు కూడా అడుగుదాం, I'm sorry, I'm sorry Jesus, I'm sorry Jesus. ఏసయ్యా, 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 ఈ పరిస్థితుల మధ్యలో నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి. అందరు కూడా, అందరు కూడా, అందరు కూడా అడుగుదాం, అందరు కూడా అడుగుదాం. ఏసయ్యా, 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 ఈ పరిస్థితుల మధ్యలో నేను స్ట్రక్ అయిపోయాను ప్రభువా. అయ్యా నా మనసు నాయన ఎంత ఆలోచించినా దీనిలోంచి నేను బయటికి రాలేకపోతున్నాను. అయ్యా నా పరిస్థితి నాయన నీకు తెలుసు, అయినను మరొకసారి అయ్యా నీ పాదాల చెంతకు నా యొక్క నాయన ప్రతి పరిస్థితిని నేను తీసుకొస్తున్నాను. నేను దీన్ని భరించలేను ప్రభువా. I hand over it to you నాయనా, నేను నీ- దీన్ని నీ చేతిలో పెడుతున్నాను. అందరూ కూడా ఒక్క నిమిషం మీ నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, మీ కుటుంబం నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, మీ ఆరోగ్యం నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, మీ స్టడీస్ కోసం మీరు ప్రార్థన చేయండి, మీ భవిష్యత్ కొరకు మీరు ప్రార్థన చేయండి. ఏసయ్యా, ఏసయ్యా, అందరూ కూడా, అందరూ కూడా నోరు తెరిచి ఒక్క నిమిషం పాటు నోరు తెరిచి, నోరు తెరిచి ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి.
Thank you Jesus, thank you Jesus, thank you Jesus. అందరు కూడా నోరు తెరిచి కొన్ని నిమిషాలు, కొన్ని నిమిషాలు బిడలారా మీరు ప్రార్థించాలి, మీరు ప్రార్థించాలి. Our God is prayer answering God. ఆయన ఉన్నతమైన నామ ఘనత కొరకు దేవుడు నీ మనవి ఈరోజు వినాలని నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు. నువ్వు యాక్సిడెంటల్గా ఇక్కడికి రాలేదు, దేవుడు నిన్ను కోరుకుని ఇక్కడికి తీసుకుని వచ్చాడు. దేవుడు తన ఉద్దేశం ఏదో ఉంది నీతో చెబుదామని నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus. ఈ శ్రేష్టమైన సమయము కొరకు నీకు మహిమ చెల్లిస్తున్నాం. ఈ మంచి సమయము కొరకు నీకు మహిమ చెల్లిస్తున్నాం. ఒక్క నిమిషం మీ నిమిత్తం మీరు ప్రార్థన చేసుకోండి. బిడ్డలారా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అందరూ కూడా చెప్పండి, మీరు ఏ విషయంలో ప్రార్థన చేసుకోవాలని దేవుని మందిరంలో అడుగు పెట్టారో అందరూ కూడా ఏసైకి చెప్పండి, ఏసైకి చెప్పండి. మీలో చాలా మంది అడగకనే పొందలేకపోతున్నారని దేవుడి మాట చెప్తూ ఉంది. ఓ హల్లెలూయా. హృదయపూర్వకంగా పరిశుద్ధాత్మతో ఏకీభవించి, ఏకీభవించి యుక్తంగా ప్రభుతో అడగండి, ప్రభుతో చెప్పండి. అందరూ కూడా ప్రార్థించాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. యేసయ్యా, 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 ప్రార్థించాలి, ప్రార్థించాలి. Oh hallelujah, hallelujah, hallelujah. Thank you my loving Father. పరిశుద్ధాత్మదేవ, ప్రియమైన తండ్రి, రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ఇంతవరకు నైనా ఈ యవన అయ్యా నా ప్రభా సమాజంలో మీరు ఉన్నందుకు స్తోత్రం. నైనా ఈ యూత్ మీటింగ్లో మీరు మా మధ్యలోనికి దిగి వచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, మిషనరీ స్టోరీ ద్వారా, నైనా నా ప్రభు ఆరాధన ద్వారా మీ నామం మీరు మహిమపరుచుకున్నందుకు స్తోత్రం. ఈ రాత్రి నైనా మరొకసారి నీ స్వరం వినడానికి మేము ఇష్టపడుతున్నాం. You speak on to me Lord. మీరు మాతో మాట్లాడండి స్వామి. నైనా మా యొక్క జీవితాల్ని మీరు సరిచేయండి నాయన. అయ్యా నీ ఉద్దేశం ఏంటో మాకు బయలుపరచు ప్రభా. ఈ యవన కాలంలో నా ప్రభా, ఆ రోజు హడ్సన్ టేలర్ నైనా అయ్యా దేశము కాని దేశానికి వెళ్ళి అక్కడ ప్రతికూల పరిస్థితుల మధ్యలో నీ కోసంనైనా ఒక శ్రేష్టమైన నైనా ఒక ఉన్నతమైన జీవితాన్ని, ఒక మిషన్, ఒక విజన్ కలిగి బ్రతికినట్లుగా అయ్యా మేము నైనా మా యొక్క జీవితంలో నైనా మేము ఎక్కడ ఉన్నా నీ యొక్క చిత్తములో మేము జీవించినట్లుగా సహాయం చేయండి. Help me Lord to do your will. Help me Lord to do your work. Oh Yesayya, Yesayya, help me Lord, help me Lord to discern what the decision you have in your heaven.
ఓ నిశ్చయముగా యో thy will be done Lord, నీ చిత్తమే జరుగునుగాక ప్రభువా. అయ్యా, ఇక్కడ ఎంతమంది అయితే బిడ్డలునైనా గోజాడి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, వారిని ఊరికనే నువ్వు ఇక్కడికి తీసుకుని రాలేదు ప్రభువా. అయ్యా, ఇక్కడ ఎంతమంది తల్లులు ప్రార్థన చేస్తున్నారు, వారిని ఊరికనే మీరు ఇక్కడికి తీసుకుని రాలేదు. ఎంతమంది పెద్దవారు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు, వారిని ఊరికనే తీసుకుని రాలేదు. ఓహో, let your will be done Lord. నీ చిత్తమే జరుగునుగాక ప్రభువా. మా పట్ల నీ ఉద్దేశమే జరుగునుగాక నాయన. నీ కార్యములు నూతనపరిచి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని ఈ స్తుతి ఆరాధన నీ పాదపద్మములకు సమర్పించి పొంది ఉన్నాము పరమ తండ్రి. అందరూ చెప్దాం ఆమేన్. అందరూ చెప్దాం ఆమేన్, ఆమేన్. అందరూ కూడా కూర్చుందాం.